అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. నీది అనుకున్నది ఎల్లకాలం నీది కాదు. జీవితమే శాశ్వతం కానప్పుడు నీది అనుకున్నది శాశ్వతం అనుకోవటం అజ్ఞానం, అవివేకం, మూర్ఖత్వం. ఇది పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు. ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వినాలి, విని నేర్చుకోవాలి. పులివెందుల మా కోట అనుకున్నారు, ఇక్కడ మేము రాజులు అనుకున్నారు, ప్రజలంతా మాకు బానిసలు అనుకున్నారు, మేం చేసేదే చట్టం, మేం చెప్పేదే వేదం ఇక్కడ అనుకున్నారు. కాదు అని ప్రజలు తేల్చేశారు. దాదాపు నలభై ఏడు సంవత్సరాల తర్వాత పులివెందుల కోటలు బద్దలైపోయాయి, రాచరికపు పునాదులు పెకటిల్లిపోయాయి, ప్రజాస్వామ్యం వర్ధిల్లింది. ప్రజలు తమ ఓటు హక్కు ద్వారా పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లోనూ, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లోనూ టీడీపీ అభ్యర్థులని భారీ మెజార్టీతో గెలిపించారు. వైసీపీకి డిపాజిట్లు కూడా దక్కలేదు. ఉదాహరణకి పులివెందుల్లో కూటమి అభ్యర్థి మారెడ్డి లతారెడ్డికి ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు ఓట్లు వచ్చాయి. ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు ఓట్లు. అదే వైసీపీ అభ్యర్థికి కేవలం తుమ్మల హేమంత్ రెడ్డి అభ్యర్థి పేరు ఆరు వందల ఎనభై ఐదు ఓట్లు మాత్రమే వచ్చాయి. మొత్తంగా కూటమి అభ్యర్థికి ఆరు వేల యాభై ఓట్ల మెజార్టీతో టీడీపీ అభ్యర్థి కూటమి అభ్యర్థి గెలవటం జరిగింది. మారెడ్డి లతారెడ్డి తుమ్మల హేమంత్ రెడ్డి మీద ఆరు వేల యాభై ఓట్ల తేడాతో గెలవటం జరిగింది మెజార్టీతో. వైసీపీకి డిపాజిట్ కూడా దక్కలేదు. ఇది పులివెందుల రూరల్ రూరల్ ప్రజలు ఇచ్చిన తీర్పు జెడ్పీటీసీ ఎన్నికలకు గాను. ఇప్పుడు మారెడ్డి లతారెడ్డి గారు రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ వరకు ఒక జెడ్పీటీసీగా ఉంటారు. అంటే ఒక సంవత్సరం పదవీ కాలం ఉప ఎన్నిక కాబట్టి మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తాయి. అప్పుడు మళ్ళా ఎన్నికలు నిలబడాలి, ప్రజలు ఓటు అడగాలి, ప్రజలు ఎవరికి తీర్పిస్తే వాళ్ళు. ఒక సంవత్సరం కాలానికి మారెడ్డి లతారెడ్డి గారు దాదాపు ఆరు వేల యాభై ఓట్లతోటి మెజార్టీతోటి గెలవటం జరిగింది. చాలా క్లియర్గా వైసీపీకి డిపాజిట్ కూడా దక్కలేదు. నిజానికి పులివెందుల రూరల్లో తొమ్మిది గ్రామాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు ఐదు వేలకి పైగా మెజార్టీని జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించుకున్నారు. మరి ఆ ఓటింగ్ అంతా వైసీపీకి ఇవాళ ఎందుకు పడలేదు అంటే అప్పుడు కూడా పడకపోయినా గుద్దుకున్నారా? ఇలా వైసీపీలో ఏదో చెప్తూ ఉంటారు కదా, కూటమి అధికార బలాన్ని చూపించేసి ఓ గెలిచిందని చెప్తారు కదా. మరి వైసీపీ అప్పుడు అధికారాన్ని బలాన్ని ఉపయోగించేసుకొని, వైసీపీ అధికారం ఉంది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి, వాళ్ళదే చట్టం, వాళ్ళదే పోలీసులు కాబట్టి ఆ రోజు ఐదు వేల ఓట్లు గుద్దుకున్నారా? ఐదు వేలకు పైగా ఓట్లు. మరి ఏది ఆ ఓట్లు కనీసం డిపాజిట్ అని దక్కాలిగా.
డిపాజిట్ అన్న దక్కాలి కదా. మీకు ఒక చిన్న విషయం చెప్తా. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే, పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే, పోలీసులు చట్టాలు అన్ని వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడే రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. అప్పుడు పులివెందుల్లో వైసీపీ అభ్యర్థి కంటే టీడీపీ అభ్యర్థికి ఎక్కువ ఓట్లు వచ్చాయి. ఇది ఎప్పుడు జరిగింది? కూటమి అధికారంలోకి వచ్చాక కాదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక కాదు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పులివెందుల్లోనే వైసీపీ కంటే టీడీపీకి ఎక్కువ ఓట్లు వచ్చాయి. ఆ రోజే అర్థమైపోవాలి పులివెందుల కోట బద్దలు కాబోతుంది అని. ఒక మూడు దశాబ్దాలుగా ఎన్నికలు లేవండి ఇక్కడ, మూడు దశాబ్దాలుగా ఎన్నికలు లేవు ఇక్కడ. మరి సహజంగా ఎన్నికలు ఎప్పుడుండో, ఎప్పుడు ఏకగ్రీవాలు అవుతాయి? పోటీ చేయటానికి అభ్యర్థులు అవతల వాళ్ళు సిద్ధంగా లేనప్పుడు జరుగుతాయి. కానీ మొన్న ఎన్నికలు పెడితే పదకొండు మంది పోటీ చేశారు. ఈ పదకొండు అనేది వైసీపీకి అచ్చొచ్చిన సంఖ్య ఏమో, వైసీపీ ఎమ్మెల్యేల సంఖ్య పదకొండు. ఇవాళ పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పోటీ చేసిన వాళ్ళ సంఖ్య పదకొండు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టమైన అంకేమో ఈ పదకొండు. అంటే అర్థం కావాలని దేవుడు స్క్రిప్ట్ ఇలా ఇస్తున్నాడేమో, వైసీపీకి తత్వం బోధపడాలని. పదకొండు మంది ఎన్నికల్లో పోటీ చేశారు. పదకొండు మందిలో మళ్ళీ వైసీపీ వేయించిన డమ్మీ నామినేషన్ కూడా ఉన్నాయనుకోండి. కానీ ఈ పదకొండు మంది నామినేషన్ దాఖలు చేశారంటే ఉద్దేశం ఏంటి? పోటీ చేయడానికి అభ్యర్థులు సిద్ధంగానే ఉన్నారు, కానీ పోటీ చేసే అవకాశం వల్ల ఇన్నాళ్ళు పోటీ చేసే అవకాశం ఇస్తే వైసీపీ క్యాండిడేట్ పోటీ చేశారు, ఇండిపెండెంట్ క్యాండిడేట్ పోటీ చేశారు, కాంగ్రెస్ క్యాండిడేట్ పోటీ చేశారు, అలానే టీడీపీ క్యాండిడేట్ పోటీ చేశారు. ఇన్నాళ్ళు పోటీ చేయాలని ప్రతి పార్టీకి ఉంది, ప్రతి వ్యక్తికి ఉంది, కానీ పోటీ చేసే అవకాశం లేక పోటీ చేయలే. ఇలా మొట్టమొదటిసారిగా ప్రజాస్వామ్యం వర్ధిల్లింది. ఎన్నిక నోటిఫికేషను, నామినేషన్లు, ప్రచారం, ప్రచారం తర్వాత పోలింగ్, పోలింగ్ తర్వాత కౌంటింగ్, కౌంటింగ్లో ఎవరు గెలిస్తే వాళ్ళది. అంటే ఇది ఇది ప్రజాస్వామ్య ప్రక్రియ. ఇవాళ టీడీపీ గెలవచ్చు కాక, రేపు టీడీపీ మీద కోపం వస్తే వైసీపీ గెలవచ్చు కాక, లేదు వీళ్ళిద్దరి మీద కోపం వస్తే కాంగ్రెస్ గెలవచ్చు కాక, ఎవరైనా గెలవచ్చు. కానీ ప్రజల ముందు ప్రజల ఓటుతోటి ఎన్నిక జరగాలి. ప్రజలు ఎన్నుకో ప్రజలు ఎన్నుకోవాలి వాళ్ళ నాయకుడు ఎవరు అన్నది. ప్రజల ఓటుతో సంబంధం లేకుండా ఏకగ్రీవం అయితే వాళ్ళు ప్రజలు ఎందుకు సర్వీస్ చేస్తాడు? ఏ కుటుంబం అయితే అతన్ని జడ్పీటీసీగా నామినేట్ చేస్తుందో ఆ కుటుంబాన్ని సర్వీస్ చేసుకుంటాడు, ఆ నాయకుడు సర్వీస్ చేసుకుంటాడు. ఇన్నాళ్ళు జరిగింది అదే. జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి అని అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి వాళ్ళకి మాత్రమే ఏజెంట్గా జడ్పీటీసీలు ఎంపీటీసీలు ఉండేవాళ్ళ. ఫస్ట్ టైం ప్రజల ఓటుతో వచ్చిన తర్వాత ప్రజలంటే భయమో భక్తో ఉంటుంది. మళ్ళీ ఇవాళ ఓటు అడగటానికి వెళ్ళానే, ఓటేశారే, వాళ్ళకి ఏదో మాట ఇచ్చి ఉంటాను నేను, అది నిలబెట్టుకోకపోతే రేపు ఓటు అడగలేనే, మళ్ళీ నాకు వాళ్ళు ఓటేయరే అని ఒక భయం ఉంటుంది. ఆ భయము భక్తి ఎప్పుడు ప్రజాప్రతినిధులు ఉంటుంది? ప్రజల ఓటుతో ఎన్నికైనప్పుడు మాత్రమే ఉంటుంది. ప్రజల కాడికి పోయి ఓటు అడగాలనుకున్నప్పుడు మాత్రమే ఉంటుంది.
అది ప్రజాస్వామ్యంలో అవసరం. To the people, by the people, for the people, ఇది డెమోక్రసీ యొక్క నిర్వచనం. ప్రజల చేత ప్రజలు తమ నాయకుడిని ఎన్నుకోవాలి. కానీ ప్రజల మీద ఎవరో ఒక కుటుంబం నియమిస్తే, ఒక వ్యక్తి నియమిస్తే వచ్చి పెత్తనం చేయకూడదు. ఇన్నాళ్ళు ఆ పెత్తనమే జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత తొలిసారిగా పులివెందుల్లో జరిగినటువంటి జడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి పెద్ద ఎత్తున ఆరు వేల యాభై ఓట్ల మెజార్టీతోటి గెలవడం జరిగింది. ఒంటిమిట్టలో కూడా చాలా పెద్ద మెజార్టీతో, ఇంకా సంఖ్య నాకు రాలేదు, అఫీషియల్గా వచ్చిన తర్వాత మీకు చెప్తాను. అక్కడ కూడా చాలా పెద్ద మెజార్టీతోటి కూటమి అభ్యర్థి గెలవబోతా ఉన్నాడు. అక్కడ కూడా డిపాజిట్ దక్కే పరిస్థితి వైసీపీకి లేదు అని తెలుస్తూ ఉంది. రెండు చోట్ల కూడా డిపాజిట్ అంటే ఓడిపోవడం పక్కన పెట్టి డిపాజిట్ కోల్పోతుంది వైసీపీ. ఇంత భారీ విజయం టీడీపీకి దక్కటానికి కారణాలు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు రివ్యూ చేసుకోవాలి. ఎక్కడో హ్యూమన్ బాండింగ్ మిస్ అవుతుంది ప్రజలతోటి. ఇవ్వాలంటే ఇంకో విషయం కూడా చెప్తాను నేను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇదే పులివెందులలో తొంభై వేల మెజార్టీతో గెలిచారు. తొంభై వేల మెజార్టీతో గెలిచారు. అదే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేవలం అరవై ఒక్క వేల మెజార్టీతోనే గెలిచారు. ఇరవై తొమ్మిది వేల మెజార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై నాలుగు మధ్య తగ్గింది. ఇది రాజశేఖర రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించుకోలే. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో ఆయన బలంతో ప్రజల్లో అభిమానాన్ని చూరగొని నిర్మించుకోలే. అది వాళ్ళ కుటుంబం నేపథ్యం నుంచి వస్తున్న కోట, పెట్టని కోట. రాజశేఖర రెడ్డి గారు ప్రేమతో నిర్మించుకున్నారేమో ఆ రోజుల్లో, తర్వాత భయపెట్టి ఉంచుకున్నారేమో. కానీ ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కాపాడుకోవడంలో మాత్రం ఫెయిల్ అయ్యారు. ప్రజలతో బాండింగ్ మెయింటైన్ చేయడంలో ఫెయిల్ అయ్యారు. ప్రజల్లో అభిమానాన్ని చూరగొనడంలో ఫెయిల్ అయ్యారు. అంటే కుటుంబ సభ్యులే జగన్మోహన్ రెడ్డి కాదు పో అన్నప్పుడు పులివెందుల ప్రజలు ఎందుకు ఓన్ చేసుకుంటారు? సొంత కుటుంబమే ఓన్ చేసుకోలేని పరిస్థితిలోకి జగన్మోహన్ రెడ్డి గారు పడ్డప్పుడు, అంటే ఆయనకు ఆయన తప్ప దానికి ప్రజలు అవసరం లేదు, నా కుటుంబం అవసరం లేదు, నేను నా నా పర్టికులర్ నా భార్య పిల్లలు ఇంతవరకే నా జీవితం, నాకెవరితో సంబంధం లేదు, నాకు ఆస్తులు కావాలి, దానికోసం అధికారం కావాలి అంటే ప్రజలు ఇవ్వరు. మీ నాన్న మీద ప్రేమతో నిన్ను ఆదరించారు, ఆదరణని నువ్వు కాపాడుకోగలుగుతావా లేదా అనేటువంటి నీ యాటిట్యూడ్ బట్టి ఉంటుంది. అది ఫెయిల్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు రివ్యూ చేసుకోవాలి. రివ్యూ చేసుకోకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఏం జరగవచ్చు?
మీరే కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న పరిస్థితిని రివ్యూ చేసుకోకుండా ఎంతసేపటికి అవతల వాళ్ళ మరి పడి ఏడిస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో పులివెందులలో ఏం జరగవచ్చు? ఇప్పుడు టీడీపీ క్యాడర్లో ఇది ఒక నినాదం తయారైంది సోషల్ మీడియాలో. జగన్మోహన్ రెడ్డి గారు ఒకప్పుడు వైనాట్ కుప్పం అన్నాడు కదా, ఇప్పుడు వైనాట్ పులివెందుల అని టీడీపీ క్యాడర్ నినదిస్తుంది. ఇంత ప్రజల్లో వ్యతిరేకత ఉన్నప్పుడు ఇప్పుడు ఆ ఓటేసి దాంట్లో ఒక స్లిప్ దొరికిందంట. ఆ స్లిప్లో ఒక వ్యక్తి రాశాడంట, ముప్పై ఏళ్ళ తర్వాత ఓటేస్తున్నాను, ఈ ఓటు వేయటానికి కారణమైనటువంటి ప్రభుత్వానికి, ఎన్నికల సంఘానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, ఒక స్లిప్ దొరికిందంట. ఎంత ఫీల్ అయితే అలా రాసి దాంట్లో వేస్తాడండి? ఎంత ఫీల్ అయితే అలా రాసి ఆ పోలింగ్ దాంట్లో వేస్తాడు డబ్బాలో. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రివ్యూ చేసుకోవాల్సిన సమయం వచ్చిందనేది నా అభిప్రాయం. కాదు మేము రివ్యూ చేసుకోం, అసలు ప్రజలు ఎవరు ఓటు వేయటానికి, ప్రజలకి ఏం హక్కు ఉంది, మా రాజరికం, మా రాజ్యం, మేమే రాజులం అనే ఫీలింగ్లో ఉంటే మాత్రం అది ఎల్లకాలం చెల్లు చెల్లుబాటు కాదు. అది వాళ్ళ పతనానికే దారితీసింది. అది తెలుసుకుంటే మంచిది. Thank you.